Welcome to DY news.
Bhimadole సామాజిక ఆరోగ్య కేంద్రంలో సెమీ గుండె భరోసా గుండె సంబంధిత వ్యాధిగ్రస్తుల కోసం ప్రభుత్వం ఆదేశాలను అనుసరిస్తూ భీమడోలు సామాజిక ఆరోగ్య కేంద్రంలో సెమీ ప్రోగ్రాం నిర్వహిస్తున్నట్లు ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ సునీత తెలిపారు. శనివారం సెమీ గుండె భరోసా బ్రోచర్లను ఆవిష్కరించి గ్రామస్తులకు సెమీ గుండె భరోసా కార్యక్రమంపై ఆసుపత్రి సిబ్బంది అవగాహన కల్పించారు. ఈ మేరకు సూపరింటెండెంట్ డాక్టర్ సునీత మాట్లాడుతూ సెమీ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని, లక్ష్యాలను వివరించారు. కార్యక్రమంలో సిహెచ్సి డాక్టర్లు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
మేము సక్రమంగా నిర్వర్తిస్తాము. మీకు ఇదివరకు
ఇది స్టెమీ రూమ్ అండి. పేషెంట్ ఎవరైనా గుండె
మారుమూల ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో గుండె జబ్బులు వచ్చి ఆకస్మికంగా చనిపోతున్న వాళ్ళ నుంచి కాపాడటానికి ఈ ప్రోగ్రాం అనేది లాంచ్ చేస్తుందండి. ఇది ఇంతకుముందే లాంచ్ అయింది. ఇది ఇప్పుడు చేసేది ఏంటి అంటే జనాల్లో అవేర్నెస్, అవగాహన పెంచడానికి మేము ఈ కార్యక్రమం ఇవాళ స్టార్ట్ చేసాము మన సిహెచ్సి భీమడోలులో. ఈ స్టెమీ అంటే ఏంటి అంటే గుండె నొప్పి వచ్చినప్పుడు పేషెంట్ గుండె నొప్పి కానీ, చెమటలు బాగా రావటం, సడన్గా బాగా నీరసం అయిపోవటం, ఆయాసం రావటం, ఇట్లాంటి లక్షణాలతో ప్రజెంట్ అవుతారు. వాళ్ళు కనుక ఆ లక్షణాలతో 108 సర్వీస్ ఉపయోగించుకుని వితిన్ 1 అవర్ రాగలిగితే, ఈ వితిన్ 1 అవర్లో మనం ఇంజక్షన్ ఉంటుందండి. ఆ ఇంజక్షన్ మనము కార్డియాలజిస్ట్తో సంప్రదించి కొన్ని పరీక్షలు ఫస్ట్ ప్రాథమికంగా మన hospital లో పరీక్షలు చేస్తాం. కేసు రాగానే ఈసీజీ తీస్తాము. దాన్ని మనం హబ్ సెంటర్ విజయవాడ కార్డియాలజిస్టులతో అనుసంధానమై ఉందండి. వాళ్ళ రిపోర్ట్స్ని, క్లినికల్ సిమ్టమ్స్ని బట్టి, అబ్బాయికి మా స్థితిని బట్టి ఆ ఇంజక్షన్ ఇవ్వాలా లేదా అనేసి వాళ్ళు నిర్ధారిస్తారు. ఇంజక్షన్ ఏం చేస్తుంటే రక్తంలో ఉన్న క్లాట్స్ని కరిగించేసేసి రక్త ప్రవాహాన్ని మళ్ళీ పునరుద్ధరిస్తుంది అనమాట. ఈ ఇంజక్షన్ చేసిన తర్వాత మనం 108లో ఆ హబ్ సెంటర్కి, అంటే మనకి ఆరోగ్యశ్రీ అటాచ్డ్ హాస్పిటల్స్ కానీ ప్రైవేట్గా, లేకపోతే విజయవాడ జనరల్ సార్వత్రిక hospital కానీ మనం పంపిస్తాము. పంపించినప్పుడు ఏంటి ఈ ఇంజక్షన్ అట్లాంటి పరిస్థితి నుంచి తప్పిస్తుంది. అక్కడ hospital కి, హబ్ సెంటర్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు పరీక్ష చేసి యాంజియోగ్రామ్ చేసుకుంటారు. దాని తర్వాత అవసరమైతే స్టెంట్ వేయటం కానీ బైపాస్ చేయటం కానీ చేస్తారనమాట. దీనివల్ల ఏంటంటే ఇప్పుడు సడన్గా 5 నిమిషాలు, 10 నిమిషాలు, పావు గంట సేవలు కనుక ఉపయోగించుకున్నట్లయితే వాళ్ళు తిరిగి కోలుకుని తర్వాత సాధారణ జీవితం జీవిస్తున్న వాళ్ళు చాలామంది రాష్ట్రంలో ఇప్పుడు ఉన్నారండి. ఈ దగ్గర స్టార్ట్ అయ్యి ఇలాంటి సమస్య ఏదైనా వచ్చినప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో కూడా సూపర్ స్పెషాలిటీ వైద్యము బేసిక్ లెవెల్లో ఇవ్వగలుగుతున్నాము. దీనివల్ల ఏంటి అంటే మరణ రేటు తగ్గుతుందన్నమాట.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.